జూన్ మొదటి వారంలో వచ్చిన నైరుతి రుతుపవనాలు ఇప్పటి వరకు 20% తక్కువ వర్షపాతాన్ని నమోదు చేసినట్లు భారత వాతావరణ విభాగం IMD తెలిపింది. ఈ నెల 12 నుంచి 18 వరకు రుతుపవనాల కదలికల్లో పెద్దగా పురోగమనం కనిపించలేదని వెల్లడించింది. రానున్న 3 నుంచి 4 రోజుల్లో మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, బీహార్, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలు వర్షాభావ పరిస్థితులకు అనుకూలంగా ఉన్నట్లు IMD అధికారులు వెల్లడించారు. ఈ నెల 1 నుంచి 18వ తేదీ వరకు దేశంలో 64.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు తెలిపిన IMD అధికారులు అది దీర్ఘకాలిక సగటు 80.6 మిల్లీమీటర్ల కన్నా 20% తక్కువని పేర్కొన్నారు. ఈ నెల ప్రారంభం నుంచి వాయువ్య భారత్లో 10.2 మీటర్లు, మధ్య భారత్లో 50.5 మిల్లీమీటర్లు, దక్షిణాదిలో 106.6 మిల్లీమీటర్లు, తూర్పు ఈశాన్య ప్రాంతాల్లో 146.7 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు IMD వెల్లడించింది. జూన్ నెల ముగిసే నాటికి దేశవ్యాప్తంగా సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదవుతుందని అంచనా వేసింది. వర్షాధార వ్యవసాయ ప్రాంతాల్లో ఈ సీజన్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేసింది.